ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పాట ఏమంటే, ఆవో ఆవో సాయినాథ, ఆవో ఆవో హే జగన్నాథ, దర్శన కే లియే తడప్ రహే హై నయన్ హమారే ఓ సాయి, దర్శ దిఖావో దయా కే సాగర్, ఆవో శంకర హే పరమేశ్వర. దీని భావం తెలుసుకుందాం. సాయినాథ, దయచేసి రండి. విశ్వప్రభువ, మా కళ్ళు మీ దివ్య స్వరూపాన్ని చూడాలని తహతహలాడుతున్నాయి. ఓ శంకర భగవానుడా, కరుణా సముద్రమా, మీ దర్శనాన్ని మాకు ప్రసాదించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తముగా ఎలా పాడాలో తెలుసుకుందాం. సాయిరామ్.
आवो आवो साईनाथ, आवो आवो साईनाथ, आवो आवो हे जगन्नाथ, आवो आवो हे जगन्नाथ, आवो आवो साईनाथ, आवो आवो साईनाथ। दर्शन के लिए तरस रहे हैं, दर्शन के लिए तरस रहे हैं, नयन हमारे वो साई, नयन हमारे वो साई। दर्श दिखाओ दया के सागर, दर्श दिखाओ दया के सागर, आवो शंकर हे परमेश्वर, आवो शंकर हे परमेश्वर, आवो शंकर हे परमेश्वर, आवो शंकर हे परमेश्वर, आवो आवो साईनाथ, आवो आवो साईनाथ, आवो आवो साईनाथ, आवो आवो साईनाथ।
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.